vaara phalalu తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మేషరాశి. వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. ఆత్మీయుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. మిత్రులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. సంతాన వివాహ విషయమై ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నూతన ఉద్యోగ యత్నాలు కొంత అనుకూలిస్తాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. వ్యాపారులకు నూతన పెట్టుబడులు అందుతాయి. సోదరులతో ఆస్తి వివాదాలలో చికాకులు తొలగుతాయి. ఉద్యోగంలో అధికారులు అనుగ్రహంతో ఉన్నత పదవులు పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సాహకాలు అందుతాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. వృషభ రాశి. చేపట్టిన పనులు అనుకున్న రీతిలో పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీరుస్తారు. కుటుంబ సభ్యులతో విభేదాలు తొలగుతాయి. దూర ప్రాంతాల నుంచి అందిన సమాచారం మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు పరిస్థితులు మరింత అనుకూలిస్తాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన స్థానచలన సూచనలు ఉన్నాయి. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. వారం చివరిలో చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. స్థిరాస్తి ఒప్పందాలు వాయిదా పడతాయి. లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. మిథున రాశి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. మొండి బాకీలు వసూలు చేసుకోగలుగుతారు. దూరపు బంధువులు ఆగమన ఆనందం కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. చిన్ననాటి మిత్రుడితో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సమాజంలో పలుకుబడి మరింత పెరుగుతుంది. విద్యార్థుల కష్టం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు తీసుకొని లాభాలు అందుకుంటారు. ఉద్యోగుల కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. వారం చివరిలో ప్రయాణ సూచనలు ఉన్నాయి. వివాదాలు తప్పవు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వెంకటేశ్వర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. ఆత్మీయులతో గృహమున ఆనందంగా గడుపుతారు. మిత్రులతో దైవసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాలలో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి.
ఇంటా బయట మీ మాటకు మరింత విలువ పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారులతో ఉన్న వివాదాలు రాజీ చేసుకుంటారు. సంతాన శుభకార్యాలపై కుటుంబ సభ్యులతో చర్చలు జరుపుతారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో మిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. వృధా ఖర్చు చేయడం కష్టంగా మారుతుంది. రామారక్ష స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. సింహరాశి. అన్ని వైపుల నుండి ఆదాయం ఉంటుంది. ఆత్మీయులతో దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. అవసరానికి స్నేహితుల సహాయ సహకారాలు అందుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. సోదరులతో ఉన్నటువంటి వివాదాల పరిష్కార దిశగా సాగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సంతాన వివాహ యత్నాలు మరింత వేగవంతం చేస్తారు. నిరుద్యోగులకు కొంత శ్రమ మీద మంచి ఫలితం కనిపిస్తుంది. విలువైన వస్తువాహనాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి ఒప్పందాలు అనుకూలిస్తాయి. నూతన వ్యాపారాలకు సకాలంలో పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో గుర్తింపు పెరుగుతుంది. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. కన్యారాశి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి కొంతవరకు బయటపడగలుగుతారు. బంధువర్గంతో అకారణ వివాదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడుతుంది. ప్రముఖులతో పరిచయాలు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. సమాజంలో ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలు పొందుతారు. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. విద్యార్థులు పరీక్ష ఫలితాలు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలలో ఆశించిన పురోగతి కలుగుతుంది. ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహకారాలతో కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు అనుకూల వాతావరణం ఉంటుంది. వారం మధ్యలో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఇంద్రకృత లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తులారాశి. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వ్యాపారాలలో సొంత ఆలోచనలు అమలు చేసి ముందుకు సాగుతారు. భూ సంబంధిత వ్యవహారాలలో దాయాదులతో ఒప్పందాలు కుదురుతాయి. గృహ నిర్మాణ యత్నాలు సానుకూలంగా సాగుతాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడి రుణబాధల నుండి బయటపడతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు. వ్యాపారాలలో కీలక సమయంలో నిర్ణయాలు తీసుకుని లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. అన్ని రంగాల వారికి శుభ ఫలితాలుంటాయి. వారం చివర్లో చేపట్టిన పనులు వ్యయ ప్రయాసలతో గాని పూర్తి కావు.
మిత్రుల నుంచి రుణ ఒత్తిడులు పెరుగుతాయి. కాలభైరవాష్టక పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. వృశ్చిక రాశి. ముఖ్యమైన పనుల్లో మరింత పురోగతి సాధిస్తారు. సన్నిహితుల నుంచి కీలక సమాచారం అందుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. కొన్ని వివాదాలు కుటుంబ సభ్యుల సహాయంతో పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి వ్యవహారాలలో ఒప్పందాలు కలిసి వస్తాయి. మీ ఆలోచనలు కుటుంబ సభ్యులకు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. సంతాన వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలకు మిత్రుల సహాయం పొంది ఊరట పొందుతారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చిన్న తరహా పరిశ్రమలకు కొంత అనుకూల పరిస్థితులు ఉంటాయి. వారం ప్రారంభంలో పనులను వాయిదా వేయడం మంచిది. ఇతరులతో ఊహించని కలహాలు పెరుగుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ధనస్సు రాశి. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆత్మీయులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు. ఇంటా బయట మీ విలువ మరింత పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. బంధువుల నుండి అందిన ఆహ్వానాలు ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు కొంతవరకు అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. వ్యాపార వ్యవహారాల్లో పెద్దల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. అన్ని రంగాల వారికి వాతావరణం బాగుంటుంది. వారం ప్రారంభంలో చిన్ననాటి మిత్రులతో కలిసే సూచనలు ఉన్నాయి. నూతన రుణయత్నాలు అంతగా కలిసి రావు. దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. మకర రాశి. ఇంటా బయట పరిస్థితి మరింత అనుకూలిస్తుంది. ఆత్మీయులతో విందు వినోదాల కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. వ్యవహారాలలో సమయస్ఫూర్తిని ప్రదర్శించి లాభాలను అందుకుంటారు. బంధువులు మిత్రులతో ఉన్నటువంటి వివాదాలు సమసిపోతాయి. సోదరులతో స్థిరాస్తి సంబంధిత ఒప్పందాలను చేసుకుంటారు. సంతానం విద్యా విషయాలను శుభవార్తలు అందుతాయి. విద్యార్థుల ప్రయత్నాలు సఫలమవుతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయాల్లో శుభవార్తలు అందుతాయి. సంతాన వివాహ ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలలో ఊహించని లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుండి ఉపశమనం పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు సంతోషకర సమాచారం అందుతుంది. వారం మధ్యలో మానసిక సమస్యలు బాధిస్తాయి.
వ్యాపార మన భాగస్థులతో వివాదాలు కలుగుతాయి. విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. కుంభరాశి. చేపట్టిన పనులు చివరి నిమిషంలో వాయిదా పడుతుంది. రెండు రకములైన ఆలోచన వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. బంధువర్గంతో మాట పట్టింపులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు మరింత చికాకు పరుస్తాయి. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పాత సంఘటనలను గుర్తుకు చేసుకుని బాధపడతారు. ఇంటా బయట పరిస్థితులు అంతగా అనుకూలించవు. ఉద్యోగాలలో అధికారులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఇంటి నిర్మాణ యత్నాలు మందకొడిగా సాగుతాయి. వ్యాపారస్తులకు స్వల్ప లాభాలు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. కొన్ని రంగాల వారికి గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వారం మధ్యలో అరుదైన శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. గణపతి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. మీనరాశి. చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయులతో ఆర్థికపరమైన చర్చల్లో అనుకూలిస్తాయి. రావలసిన సొమ్ము సకాలంలో అందుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని గృహమున ఉత్సాహంగా గడుపుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని వ్యవహారాలలో పెద్దల సలహాలు స్వీకరించి ముందుకు సాగడం మంచిది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో మీ కష్టం ఫలిస్తుంది. విద్యార్థులకు పరీక్ష ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయి. గృహ నిర్మాణాలకు శ్రీకారం చుడతారు. వ్యాపారాలలో ఊహించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో ప్రతిబంధకాలు తొలగుతాయి. కళారంగం వారికి కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. వారం చివరిలో పనులలో వ్యయప్రయాసలు అధికమవుతాయి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. దత్తపంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.